సేవాభావం కలిగినటువంటి వ్యక్తి బలివాడ శివకుమార్ పట్నాయక్ అని పలువురు వక్తలు కొనియాడారు. మంగళవారం అబ్దుల్ కలాం వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో కేఎల్రావు పార్కులో అసోసియేషన్ అధ్యక్షుడు బలివాడ శివకుమార్ పట్నాయక్ పుట్టినరోజు సందర్భంగా కేక్ కటింగ్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అబ్దుల్ కలాం వాకర్స్ అసోసియేషన్ మరియు శిష్టకరణం ఎన్టీఆర్ జిల్లా అసోసియేషన్ సభ్యులు సంయుక్తంగా నిర్వహించిన కార్యక్రమంలో బలివాడ శివకుమార్ పట్నాయక్ కేక్ కటింగ్ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు వక్తలు మాట్లాడుతూ పార్కు అభివృద్ధికి కానీ శిష్టకరణ కుల సంఘం అభివృద్ధికి కానీ ఎంతో పాటుపడుతున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో అబ్దుల్ కలాం వాకర్స్ అసోసియేషన్ కార్యదర్శి జగుబిల్ల శ్రీనివాస్ నేతృత్వంలో కార్యక్రమం నిర్వహించగా తెలుగుదేశం జిల్లా నాయకులు గుర్రంకొండ ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మంచి స్వభావం కలిగినటువంటి మంచి వ్యక్తి, అందరినీ కలుపుకు వెళ్లే వ్యక్తి, అలాంటి వ్యక్తి యొక్క పుట్టినరోజు కార్యక్రమానికి తాను పాల్గొనడం చాలా ఆనందదాయకమని అన్నారు. ఈ కార్యక్రమంలో శిష్టీకరణ సంఘ నాయకులు మేనం సుబ్బారావు, కాగాపు విజయకుమార్, ప్రధాన కార్యదర్శి పట్నాయక్, ఉమామహేశ్వరరావు, బుజ్జి, వాకర్స్ అసోసియేషన్ నాయకులు పోతిన రమేష్, అడ్డూరి పాపారావు, గుగ్గిలం విజయకుమార్, భారతీయ జనతా పార్టీ నాయకులు జిల్లా కోశాధికారి అవారు బుల్లబ్బాయి, మండల అధ్యక్షులు దేవిని హరిప్రసాద్, తెలుగుదేశం పార్టీ నాయకులు ప్రభుకుమార్, సీను, బీరం శ్రీనివాసరావు మరియు అనేక మంది నాయకులు పాల్గొని పట్నాయక్ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు.
పట్నాయక్ గారి 52వ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు కేరళ పార్కులో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి హాజరైన మిత్రులందరికీ ధన్యవాదాలు. ఈ పుట్టినరోజులు మరిన్ని జరుపుకొని నిండు నూరేళ్లు అమ్మవారి ఆశీస్సులతో ఆరోగ్యంగా జీవించాలని కోరుకుంటూ అందరికీ మరొకసారి ధన్యవాదాలు.
Park shuttle and walker association, Abdul Kalam walkers మరియు షటిల్ అసోసియేషన్ అధ్యక్షులు మన బలివాడ పట్నాయక్ గారు జన్మదినం ఇవాళ ఘనంగా జరుపుతున్నామండి. అట్లాగే ఈ పార్కు అభివృద్ధిలో మన పట్నాయక్ గారి పాత్ర చాలా ఎక్కువ అండి. ఆయన ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి పార్కుని ప్రతిరోజు సందర్శించి ఎక్కడైనా డెవలప్మెంట్స్ కానీ యాక్టివిటీస్ కానీ ఏదైనా ఇబ్బందులు ఉంటే ఆ సిబ్బందికి తెలియజేయడం, ఆ సిబ్బంది ద్వారా సమస్యను పరిష్కారం చేస్తున్నారండి. ఈ పుట్టినరోజులు ఇలాగే ప్రతి సంవత్సరం మన పార్కులోనే ఇలా ప్రతి సంవత్సరం జరుపుకోవాలి. చాలా సాయంత్రం ఓకే అలా ఓకే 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 సాయంత్రం పుట్టినరోజు ఇలాగా ఘనంగా జరుపుకుంటా ఉండాలండి. Thank you అండి అందరికీ.
ఈరోజు మన ప్రభాకర్ గారు బలివాడ పుట్టినరోజు, అబ్బో బలివాడ శివకుమార్ పట్నాయక్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈ పార్కులో ఏర్పాటు చేసినటువంటి ఈ సభకు నన్ను కూడా పిలిచినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను. ఓకే, మీరు ఎప్పుడు ఆయురారోగ్య ఐశ్వర్యాలతో 100 సంవత్సరాలు కలకాలం ఉండాలని, ఇదే పార్క్ లో పొద్దున్న సాయంత్రం కూడా ఎవరెవరితో చేస్తుంటారు రకరకాల వేరు విషయం. Okay, thank you for kind information.
Like, subscribe and press the bell icon for new updates.